ఈ కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసిన మన సూపరింటెండెంట్ ఎల్లప్ప సార్ గారు మొదటగా ప్రసంగించవలసిందిగా కోరడం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన గుమ్మనూరు, ఇప్పుడు ఈ కార్యక్రమానికి ఈ శుక్రవారం దాత మన తిరుపతికి సంబంధించిన నగదాని పరమేష్ గారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ శుక్రవారం ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి అవకాశం ఇచ్చిన శ్రీ గుమ్మనూరు నారాయణ స్వామి గారిని, శ్రీనివాసులు గారిని నగదాని పరమేష్ గారు శాలువా మరియు పూలమాలతో సత్కరించడమైనది. మరియు నారాయణ స్వామన్న గారు నగదాని పరమేష్ గారిని పూలదండ శాలువాతో సత్కరించడం. ప్రతి వారం గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహార పంపిణీలో భాగంగా ప్రతి శుక్రవారం ఇక్కడ మన జయరామన్న గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం ప్రతి శుక్రవారం నిర్వహిస్తూ వస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన గుంతకల్ ఇన్ఛార్జ్ శ్రీ గుమ్మనూరు నారాయణ స్వామి గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు శుక్రవారం గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు గుంతకల్ పట్టణంలో, గుత్తి పట్టణంలో ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రతి శుక్రవారం అక్క చెల్లెమ్మలు గర్భిణీ వాళ్ళు చెకప్ కోసం అన్ని పల్లెల నుంచి కూడా వచ్చే కారణంగా మన గుత్తి పట్టణం, మన పార్టీ నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని మనము ఖచ్చితంగా చేయాలని వాళ్ళకు మంచి ఉద్దేశంతో ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చిన తర్వాత ఆ రోజు నిర్ణయం, ఒక సంకల్పం వచ్చినప్పుడు, ఎమ్మెల్యే గారు ముందుకు వచ్చినప్పుడు నేను ఒక్కనే ఇది చేయాలనేది ఒక సంకల్పం ఉన్నా కూడా ఈరోజు నాయకులు భారీ ఎత్తున అందరూ కూడా సహకరించి ఇది ఒక్కరు కాదు, దాంట్లో మేము కూడా తోడవుతామని చెప్పి ఈరోజు ఈ గొప్ప సంకల్పం ఇది చరిత్రలో కూడా నిలబడిపోతుంది. ఇది మా అమ్మ శారదమ్మ గారు, మా భార్య త్రివేణమ్మ గారు, ఇది మంచిదే కదా, పల్లెల నుంచి వచ్చిన వాళ్ళకి ఇక్కడ భోజన వసతులు మనం కల్పిస్తే ఆ అక్క చెల్లెమ్మలు సంతోషంగా వచ్చి ఇక్కడ చెకప్ చేయించుకొని వాళ్ళ ఇంటికి పోయే పరిస్థితి ఉంటుందని చెప్పి ఒక గొప్ప సంకల్పానికి మీరందరూ తోడైనందుకు మీరందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎక్కడ లేనటువంటి ఆలోచన మీరందరిలో రావడం, ఒక మంచి కార్యక్రమానికి మీరందరూ తోడవడం, ఇది గొప్ప విశేషం. కాబట్టి మీరందరూ కూడా మా పైన, ఎమ్మెల్యే పైన నమ్మకంతో పార్టీలో మీరందరూ కూడా కష్టపడి కర్నూలు జిల్లా నుంచి ఒక గుమ్మనూరు జయరామన్న గారిని గుంతకల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా చేసినప్పుడు కొత్త పరిచయం దాదాపుగా కూడా నేను ఈరోజు వచ్చిన తర్వాత కూడా కొంతమంది మాత్రమే నాకు తెలుస్తూ ఉంది. అన్నగారు చెప్తున్నప్పుడు ఇది ఆ ప్రేమ, విశ్వాసం, అక్కడ మనం ఏమైతే ఉన్నామో ఆలూరులో ఉన్నప్పుడు కూడా దానికి డబుల్గా ఈ ప్రేమ అనురాగాలు చూపిస్తారని చెప్పినప్పుడు మీరందరూ కూడా ఇంత ప్రేమ అనురాగం చూపించినప్పుడు ఇంకేం జన్మకి ఒక ధన్యమని చెప్పి ఈ సందర్భంగా మీరందరూ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఈరోజు గొప్ప ఈ సంకల్పానికి ఇది అందరి కోసం, ప్రతి కుటుంబం పేదలు ఉండొచ్చు, అందరూ ఉండొచ్చు కూడా ఒక హాస్పిటల్కి వాళ్ళు వచ్చినప్పుడు ఒక పౌష్టిక ఆహారం గర్భిణీ స్త్రీకి ఇచ్చినప్పుడు ప్రభుత్వాలు కూడా ఎన్ని రకాలుగా ఆలోచన చేస్తూ ఉంటుంది. పౌష్టిక ఆహారం అనేది ఆ పుట్టబోయే బిడ్డకి మంచి పౌష్టికాహారం ఆ తల్లి తినిన తర్వాత ఆ బిడ్డ కూడా పౌష్టికంగా జన్మనిచ్చే ఒక పౌష్టికాహారము ఇది. కాబట్టి ఈ మంచి సంకల్పానికి మనం ఎంత చేసినా కూడా తక్కువే. ఖచ్చితంగా మనం రాజకీయం ఉన్నంత వరకు కూడా దీన్ని ఇట్లా నెరవేరుస్తామని ఈ సందర్భంగా అందరూ కూడా మీరు ఎన్ని కష్టాలున్నా ఏమున్నా కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి ఒక మా భార్య గారి త్రివేణమ్మని చిన్న వయసులోనే ఒక కుటుంబ బాధ్యత. మేము ఉమ్మడి కుటుంబం, ముగ్గురు అన్నదమ్ములు. ఈ రోజు వరకు కూడా ఒక కుటుంబ సభ్యులుగా, ఉమ్మడి కుటుంబంగా మనం గడిచాము. కానీ నేను చిన్నవాడు, మా భార్య ఆ కుటుంబానికి చాలా చిన్న వయసు. ఆ బాధ్యత అనేది ఆ కుటుంబంలో మోసిన వ్యక్తి మా భార్య. ఈరోజు ఎక్కడైనా కూడా మా జగన్మోహన్ గారు కూడా చెప్తా ఉంటారు, కుటుంబం బాధ్యతలంతా మేము ముగ్గురు ఉంటే నాలుగో వ్యక్తి మా భార్యని త్రివేణమ్మ అని చెప్పి ఈరోజు మా ఇంట్లో అట్లే కూడా నడుస్తుంది. దాదాపుగా మాకు ఆడపిల్లల సంతానం ఎక్కువ. ముగ్గురు అన్నదమ్ములకి దాదాపుగా ఏడు మంది ఆడపిల్లలు. అక్క చెల్లెమ్మలు వినండమ్మా, మాకి ముగ్గురికి ఏడు మంది ఆడపిల్లల సంతానం. దాంట్లో ముగ్గురులో చిన్న అమ్మాయి మా భార్య. ఆ కుటుంబం బాధ్యతలంతా కూడా మోసుకొని వచ్చి ఆ పిల్లల పెళ్ళైన మ్యారేజ్లన్నీ కూడా ఆమె చేతుల్లోనే జరిపి ఒక గొప్ప కోడలుగా ఇంటికి రావడం, ప్రతి ఒక్క నోట చెప్పడం, ఈరోజు వాళ్ళు ఎక్కడున్నా కూడా ఒక అది బాధ ఉండొచ్చు కూడా, ఆ బాధ కూడా మైమరిపించే ఈరోజు ఇటువంటి కార్యక్రమం మీ చేతుల ద్వారా నడుస్తుంది. కాబట్టి ఇది గొప్ప సంకల్పం. ఏదైనా కూడా ఎక్కడున్నా కూడా వాళ్ళు తలుచుకునే విధంగా ఈరోజు వాళ్ళ కోసం మీరందరూ కూడా మాకు ఒక తోడై ఈ కార్యక్రమాన్ని మీరందరూ చేస్తారు కాబట్టి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఈరోజు అక్క చెల్లెమ్మలు కూడా ఎన్నో మన కుటుంబ సమస్యలు, ఎన్నో కష్టాలు కూడా ఉంటాయమ్మా. ఈరోజు మీరు చెప్పింది ఇది నిజం. అధిగమించి మన సంసార జీవితంలో మనం ఏమైతే గట్టిగా నిలబడతామంటే మీరందరూ కూడా ఇవన్నీ తెలుసుకొని ఈ కార్యక్రమంలో నేను మొట్టమొదటిగా రావాలని నేను ఉండింది ఇక్కడ. ఈ రోజు అవకాశం, మీ దగ్గరకు వచ్చే అవకాశం కూడా మీరందరూ నాయకులు కూడా నాకు కల్పించినందుకు ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
స్టార్ట్ అవుతుంది, ఎందుకంటే కొద్దిగా లేట్ అయిపోయింది ఆల్రెడీ. తదుపరి ఇప్పుడు అన్న శ్రీరాములు శ్రీనివాసరావు అన్న గారు మరియు నారాయణ స్వామి అన్న గారి చేతుల మీదుగా నగదాని పరమేష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు భోజన కార్యక్రమం స్టార్ట్ అవుతుంది.
చూడండి. లేట్ అయిందమ్మా తల్లి, క్షమించండి. ఈరోజు ఫస్ట్ టైం వచ్చినా కూడా కొద్దిగా లేట్ అయింది, మీరు అందరూ కూడా క్షమించేస్తారని నేను.
అక్క, గర్భిణీ స్త్రీలు ముందుకు రావాలి. వారికి వచ్చే విధంగా మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కొద్దిగా వెనక్కి జరిగితే వారు రావడానికి కానీ తీసుకెళ్లి పోవడానికి కూడా బాగుంటది. కొద్దిగా వెనక్కి జరగాలి.
గ్యాప్ ఇవ్వాలన్నా, గ్యాప్ ఇవ్వాలి, మళ్ళీ పోవాలన్నా. మీరు కూడా ఇక్కడ మీరే ఎవరు పక్కకు వస్తారు, మీరు వచ్చేసేయాల, గ్యాప్ ఇచ్చేసి.
కొద్దిగా మన పార్టీ కార్యకర్తలు కొద్దిగా వాళ్ళకి సైడ్ ఇవ్వాలి.
పోయినా మన వద్దులే.
పరమేశ.
దయచేసి అందరూ భోజనాలకి రండి. అమ్మా, అమ్మా, మహిళలు అందరూ.
9121. 9121. 1887.
కొంచెం తిను.